Bapatla జిల్లాలో గాడిద మాంసంతో విచ్చలవిడిగా గుర్రాల మాంసం అమ్మేస్తున్నారు. చెరుకుపల్లి కేంద్రంగా 22 ప్రాంతాల్లో ఈ దందా నడుస్తుంది. వారంలో 2 రోజులు గురువారం, ఆదివారం వచ్చిందంటే ఇక్కడున్న అక్రమార్కులకు ఇదే పని. గాడిద మాంసానికి ఉన్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని గుర్రాలను చంపేస్తున్నారు. ఇదే పెద్ద మాఫియా. పోలీసులు మీడియాకి కాలు పెట్టలేని ప్రాంతంగా ఇక మూగజీవాలను హింసిస్తున్న ప్రాంతాల్లోని అనేక ఉన్నాయి. inews కెమెరాలు చూడగానే అక్రమార్కులు ఎక్కడ పని అక్కడే వదిలేసి పారిపోయారు. ఇక్కడ పరిస్థితులను పోలీసులకు చెప్పినా లైట్ తీసుకోవడం అనుమానాలకు తావిస్తుంది. ఈ అంశంపై inews Guntur ప్రతినిధి శ్యామశివరావు అందిస్తున్న ఎక్స్క్లూజివ్ గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
దారుణం చోటు చేసుకుంది. మూగజీవాల్ని ఇక్కడ దారుణంగా హింసిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవాలి. ఇక్కడ గాడిద మాంసం అనే పేరుతో గుర్రాల్ని కోసి అమ్మకానికి పెడతా ఉన్నారు. ఇది inews ఎక్స్క్లూజివ్గా ఈరోజు స్టింగ్ ఆపరేషన్ చేయడం జరిగింది. స్టింగ్ ఆపరేషన్లో మనం చూడొచ్చు, గుర్రాల్ని ఇక్కడ 3 గుర్రాల్ని కట్టిపడేశారు కోతకి. ప్రతిరోజు అంటే గురువారం రోజు, అలా అదేవిధంగా ఆదివారం ఈ రెండు వారంలో 2 రోజుల పాటు ఈ గుర్రాన్ని కోసి గాడిద రూపంలో మాంసం అమ్ముతారు. ఇక్కడ పూర్తిగా bapatla, కర్లపాలెం, అదేవిధంగా చెరుకుపల్లి గ్రామాల్లో ఈ యొక్క మాంసాన్ని అమ్ముతారు. తర్వాత ఇక్కడ నుంచి మిగతా ప్రాంతాలకు కూడా దీన్ని గాడిద మాంసంగా సృష్టించి ఎక్స్పోర్ట్ చేస్తారు. దీన్ని inews గత వారం రోజులుగా కూడా దీన్ని స్టింగ్ ఆపరేషన్ చేస్తా ఉన్నాం. స్టింగ్ ఆపరేషన్లో చాలా నిజాలు బయటపడాయని చెప్పుకోవచ్చు. inews చూసిన తర్వాత ఇక్కడ నుంచి ఎవరైతే ఈ గుర్రాల్ని కోస్తారో వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచి పరారైపోయినటువంటి పరిస్థితి అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మొత్తంగా ఈ చెరుకుపల్లి ప్రాంతంలో సుమారుగా చెరుకుపల్లి శివారు ప్రాంతంలో ఒక సుమారు 100 గుర్రాల వరకు ఈ రకంగా మేపుతూ వాటిని ప్రతి వారంలో 2 రోజుల పాటు ఈ గుర్రాల్ని ఇక్కడ కోసి ఇక్కడ నుంచి మాంసం తరలిస్తారు. చూడొచ్చు ఎంత దారుణంగా కట్టుపడేసినటువంటి దృశ్యాలు ఉన్నాయో మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇక్కడ పూర్తిగా కూడా ఎక్స్క్లూజివ్గా మనం చూడొచ్చు. మొత్తంగా 3 గుర్రాలని ఇప్పుడు ప్రస్తుతానికి కోతకి రెడీగా ఉంచారు. వాటి కాళ్ళని కట్టి చూడొచ్చు. పూర్తిగా వాటిని కాళ్ళని కట్టి వాటిని కోయడానికి సిద్ధంగా ఉంచినటువంటి ఆ దృశ్యాలను కూడా ప్రత్యక్షంగా చూడొచ్చు. ముఖ్యంగా ఇది గత కొద్ది సంవత్సరాలుగా కూడా జరుగుతున్నప్పటికీ ఇక్కడ పోలీసులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అధికారులు కానీ పోలీసులు కానీ పట్టించుకున్న పాపాన పోలేదని చెప్పుకోవచ్చు. గత కొద్ది సంవత్సరాలుగా జరుగుతుంది. అయితే పోలీసులు అక్కడ కొంతమంది కౌన్సిలింగ్ ఇచ్చామని చెప్తా ఉన్నారు. ఈ విషయాన్ని పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు ఇక్కడ గుర్రాల్ని కోసి గాడిద మాంసంగా సృష్టించి అమ్ముతున్నారని చెప్పేసి పోలీసులకు కూడా ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు కనీసం వీటిపై పట్టించుకున్న ఇది లేదు. గతంలో యానిమల్ డిపార్ట్మెంట్కి బ్లూ క్రాస్ వాళ్ళు కూడా వచ్చి హెచ్చరించినప్పటికి కూడా ఇక్కడ పరిస్థితులు ఏమాత్రం కూడా మారలేదని చెప్పాలి. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఈ పరిస్థితి ఇక్కడ ఉంటుందని చెప్పేసి స్థానికులు చెప్తా ఉన్నారు. స్థానికులు మనకి inews కి స్పష్టంగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ దారుణాన్ని కూడా inews కి చెప్పడం జరిగింది. ఇక్కడ ఎక్కడైతే ఈ గాడిద మాంసం అని చెప్పేసి ఈ గుర్రాన్ని కోసి ఇక్కడ నుంచి మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తారని చెప్పేసి కూడా inews కి ఈ స్థానిక ప్రజలు మనకి సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారాన్ని బట్టి inews గత వారం రోజులుగా దీని మీద ఒక స్టింగ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. అసలు ఈ గుర్రాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ కోస్తా ఉన్నారు, ఇక్కడ ఈ మాంసాన్ని ఎక్కడికి తరలిస్తా ఉన్నారు, ఇవన్నీ కూడా పరిశీలనలోకి తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ గుర్రాల్ని పరిసర ప్రాంతాల్లో మేపటం కానీ, అదేవిధంగా అక్కడక్కడ వదలటం, అక్కడక్కడ వదిలి ఈ ఊరు శివారు ప్రాంతంలోకి తీసుకెళ్ళి కోయడం, లేకపోతే ఇక్కడ చూడొచ్చు తాళ్ళు కూడా మనం గుర్రాలు కోయడానికి తాళ్ళు ఇక్కడ ప్రత్యక్షంగా కూడా చూడొచ్చు. ఇక ఒక్కొక్క గుర్రాన్ని కోయడానికి ఇక్కడ తాళ్ళు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితుల్ని చూడొచ్చు మనం. ఇక్కడ ఈ వీటికి వేలాడదీసి వీటిని అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత ఇక్కడ గుర్రాల్ని వేలాడదీసి ఇక్కడ కోస్తారు. కోసిన తర్వాత ఇక్కడ నుంచి ఒక ఆటో ద్వారా కొంతమంది వ్యక్తులు ఎక్స్పోర్ట్ చేస్తారు. కొన్ని bapatla లోని కర్లపాలెం, అదేవిధంగా ఇతర ప్రాంతాలకి ఈ మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇటువంటి దారుణాన్ని మాత్రం చాలా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ గుర్రాన్ని మాంసంగా కోసి ఈ గాడిద మాంసంగా అమ్ముతూ లక్షల రూపాయలు సంపాదిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒక పక్క ఈ రకంగా గుర్రాలను హింసించటం, ఆ రకంగా కోసి మాంసం రూపాయలు అమ్మటం మాత్రం చాలా చట్టరీత్యా నేరం. అయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఎవరు పట్టించుకోకపోవడంతో ఈ యొక్క దారుణం అయితే చోటు చేసుకుంటా ఉంది. మరి inews లో ఈరోజు ఎక్స్క్లూజివ్గా చూపెట్టడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతా ఉన్నారు. ఇటువంటి మూగజీవాల ప్రాణాలని భరిస్తున్నటువంటి ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా inews కోరుకుంటా ఉంది. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, inews, Cherukupalli నుంచి.